Hey hi guys, welcome back to our my channel bhuvana vlogs. Today vlog ఏంటి అని అనుకుంటున్నారా? ఈ రోజు అయితే నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి మా ఫ్రెండ్ వాళ్ళ హోమ్కి అయితే వచ్చామంటే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ గారు. సో హోమ్ టూర్ చేద్దామని అనుకుంటున్నాను గైస్. సో మా ఫ్రెండ్ వాళ్ళ హోమ్కి అయితే వచ్చాము. ఇక్కడ బోనాలు ఏవో సంథింగ్ ఫెస్టివల్ జరుగుతుందంట, చూద్దామని చెప్పేసి వచ్చాము. ఫస్ట్ అయితే మీకు హోమ్ మొత్తం చూపిస్తాము, తర్వాత బోనాల పండుగ చూపిస్తాము. ఇప్పుడే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. సో గాయస్ చూడండి, హోమ్ అంటే చాలా అంటే చాలా బాగుంది గైస్. అంటే మా ఫ్రెండ్ స్నానం చేయడానికి అని చెప్పేసి వెళ్ళాడు, మమ్మల్ని ఇక్కడ దింపేసి అమ్మమ్మ దగ్గర దింపేసి మీరు ఇక్కడ ఉండండి నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పేసి వెళ్ళారు. ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ అయితే బస్సులో ఉన్నారు, ఇంకిద్దరు ఫ్రెండ్స్ అంటే బస్సులో ఉన్నారు గైస్. సో అంతలోకి ఇంకా మేము ఇక్కడ కూర్చొని ఉండాలి కాబట్టి అమ్మమ్మ గారు మాకు తెలుసు కాబట్టి అమ్మమ్మ మాతో చాలా అంటే చాలా బాగా మాట్లాడుతుంది. సో అందుకే హోమ్ టూర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది హోమ్, మీకు నచ్చుద్దని కూడా అనుకుంటున్నాను. ఫ్లవరు ప్లాంట్స్ కూడా పెట్టారు గైస్, చూడండి. మేమైతే బోనాల పండగకి వచ్చాం గైస్. సో ఇంకా స్టార్ట్ అవ్వాలి, అవ్వలేదు. ఫ్రెండ్ ఫ్రెష్ అయ్యి వచ్చాక వెళ్తామన్నమాట. చూసారా గైస్, మేము బస్సులో వచ్చాము. సో బస్సులో వచ్చి మొత్తం అంతా వచ్చేటప్పటికి ఇంత టైం పట్టిందనమాట. మొత్తం జుట్టు మొత్తం ఎగిరిపోయింది. సో ఇదైతే వాష్రూమ్ గైస్. సో ఇంక ఇలా వెళ్తే సందు ఉంటుంది, ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. కంటిన్యూ చేస్తాను మీకు నేను వీడియో మొత్తం. ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఏమైంది బోనాలు మొత్తం పెడతాను. సో టట్టడా ఇప్పుడైతే లోపలికి ఎంటర్ అయిపోతున్నాం.
కానీ
మా ఫ్రెండ్ అమ్మమ్మ గారు మాట్లాడుతున్నారు గైస్.
వాళ్ళు ఏమన్నా సరే నా బంగారం అనుకోవడం, కానీ మళ్ళీ తిట్టి పని ఉండదు. అయితే దేవుడు ఇస్తాడు. వాళ్ళు అన్నారని మనం అంటే సుఖం లేదు. వాడు అన్నదే మనం పడ్డం మనం మంచిది, మనం తింటే కాదు.
ఇది గైస్ మొత్తం ఇది ఒక రూమ్ అంట, వాళ్ళ పెద్ద అబ్బాయి గారిదంట రూము. సో ఇది హాల్ గైస్. అమ్మమ్మ హాయ్ చెప్పమ్మమ్మ, హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పు. హాయ్ హాయ్ లాలా టాటా టాటా.
ఇదంతా హాల్ గైస్. మీలో ఎంతమందికి నచ్చింది హోము?
బాయ్ బాయ్ రా, ఇలాగ బాయ్ బాయ్.
హాయ్ అని చెప్తే చాలు, ఎలా ఉన్నారు ఏంటి అని మాట్లాడితే చాలు.
హాయ్ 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 అమ్మ.
సరే చూసారు కదా గైస్, నచ్చే ఉంటుంది మీకు ఇదంతా కూడాను.
మీరు వచ్చారు, వచ్చారా?
టీవీ చూడండి, హోమ్ టూర్. సో ఇదే గైస్, ఇది కిచెన్ అంట గైస్.
ఇదిగో బీరువారా,
వస్తున్నానమ్మమ్మ.
ఈ గాడి బీరువా
ఇది కిచెన్ చూడండి గైస్, మొత్తం అంతా కూడాను.
Hi hi.
అమ్మ దండం పెట్టుకుని వెంటనే వచ్చేలా, లేట్ అయిపోతుంది. బోనం చూపించి వచ్చాను అంతే. అందరూ బోనం బయటకు తెచ్చానమ్మా, బయటికి. బోనాలు అందరూ కూడా బయటికి తీసుకొచ్చాను, గుళ్ళో కాదు. బయటకు వచ్చారు అందరూ, దండం పెట్టుకున్న వాళ్ళు అందరూ వచ్చారు బయటికి, వచ్చేయాలా తొందరగా రావాలి బయటికి.
గైస్, వీడియో ఆన్ చేయలేదు మా వదిన.
అందరూ కూడా లైన్లో రండి అమ్మా, తోసుకోకండి ఎవరును.
చెప్ప. చేసావా? చేసావా?
అయిపోయింది ఇంకా 10 నిమిషాలు.
మళ్ళీ ఊ.
మనకి అలాంటి టాప్స్ ఉన్నాయి కదా.
మరి నేను లాంగ్ కళ్ళి అన్నా, నువ్వే అలాంటి.
అది అనలేదు, ఫోటోలో ఉన్నది అన్నాను. అది వేసుకొస్తే మనమే ఎర్రగొర్రెలా ఉంటాం. ఇక్కడ ఇలా పట్టేసి ఉంటుంది, ఎందుకు వచ్చింది అన్న.
ఆ.
ఈ పల్లెటూరులో ఎలా ఉంటుంది? ఇప్పుడైతే వీడియో తీయడానికి వీళ్ళని పంపుతున్నారు.
హలో,
మా ఫ్రెండ్ కూడా జస్ట్ బోనం పట్టుకుంది గైస్.
స్లోగా రండి అమ్మా, కొంచెం వీడియో సహకరించండి. ఒక 5 నిమిషాలు అయిపోయింది, మన గుడి దగ్గరికి వచ్చాం.
హాయ్ చెప్పు.
గ్యాప్ ఇచ్చిరండి, ప్రతి ఒక్కరు కూడా గ్యాప్ ఇచ్చిరండి. పక్కన వాళ్ళు టచ్ అవ్వకుండా రండి, గ్యాప్ ఇచ్చిరండి, స్లోగా రండి, రండి లైన్లో రండి.
సో గాయస్, ఎండ్ అవడానికి రెడీగా ఉందన్నమాట. సో టెంపుల్కి వెళ్ళాక నేను కూడా బోనం తీసుకొని వీడియో తీయించుకుంటాను.
ఒరే నడవనివ్వండి.
మగడి ఎగ్జాక్ట్లీ టెల్. సో ఎగ్జైట్మెంట్ తీరిపోతుందా?
బోనం ఎత్తుకున్న వాళ్ళు అందరూ ఇంకా కొంచెం ఎలా జరగండి, వెనక ప్లేస్ ఉంది, జరగండి. అది అందరూ ఒకసారి వీడియో.
అమ్మ దండం పెట్టుకుని వెంటనే వచ్చేలా, లేట్ అయిపోతుంది. బోనం చూపించి వచ్చాను అంతే. అందరూ బోనం బయటకు తెచ్చారమ్మా, బయటికి. బోనాలు అందరూ కూడా బయటికి తీసుకొచ్చాను, గుళ్ళో కాదు. బయటకు వచ్చారు అందరూ, దండం పెట్టుకున్న వాళ్ళు అందరూ వచ్చారు బయటికి, వచ్చేయాలా తొందరగా రావాలి బయటికి.
బోనాలు.
సో గాయ్స్, ఇప్పుడైతే చల్లటి గాలి వస్తుంది, అందమైన మంచి ప్రదేశం. మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు, మా ఊరైతే కాదు. సో చూడండి పొలాలు. ఇప్పుడైతే మేము మంచిగా రీల్స్ చేసుకుంటాం అనమాట. సో ఇది. సో గాయ్స్, చూస్తూ ఉండండి, మీ గురించి మంచి మంచి వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను, ఓకేనా?
అప్డేట్స్ అన్ని ఫాలో అవ్వండి, ఓకేనా?
చిచ్చి వాళ్ళు
సో నేచర్ ఏవైతే మనకి మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయో అన్నిటిని మనం పట్టేద్దాం. రా అంజీ, రా అంజీ, అంజు, అంజు రా అంజు, నువ్వు లేకపోతే ఎలా Anju?
ఒకసారి ఒకసారి.
Hi guys, this my Anju. Narikandal Rajendra అన్నట్టు అన్నావు.